ధన్యవాదాలండి.
నిజంగా ఏ జన్మలో పుణ్యం చేసుకున్నా తెలియదు, కానీ ఇటువంటి కళాకారులని వెలుగులో తీసుకురావడం ఈ జనతా ఫౌండేషన్ గణేష్ సాహితీ సంస్థ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నా. అది వరాలు అంటే కోరికలు కోరితే కోరికలు తీర్చే దేవుళ్ళు ఉంటారు, కానీ అడగకపోయినా కూడా వరాలు కురిపించడం అంటే ఇదేనేమో. ఆవిడ ఎవరో వస్తానని గుడివాడ నుంచే వస్తానని చెప్పిన ఆవిడ రాకపోగా, అరే బాబు నాకంటే మెరుగైన ఆవిడ పంపిస్తానని రూపాదేవి గారిని పంపించడం జరిగింది. నిజంగా నా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటున్న తరుణంలో దేవుడు అరే నీ సాహిత్యంతో పాటు నా సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా నే- నిర్విరామంగా నిర్వహించమని చెప్పడం పంపించడం జరిగింది. చాలా సంతోషం అమ్మా.
దీనికి ముఖ్య కారణం ముఖ్యంగా నా తండ్రి గారు, తల్లి గారు, నాన్నగారు బాలకవి సిఆర్ దాస్ గారు, ఆయన రామ్మోహన్ రావు గారు అంటారు, చోడవరపు రామ రామ్మోహన్ రావు గారు తెలుగు పండిట్ అండి. నాన్నగారు పాటలు కూడా పిల్లల బాల గేయాలని చెప్పారు. వాటిని కూడా నేను నాన్నగారి పేరు నిలపాలి గుడివాడలో అని ప్రతి ఒక్క కార్యక్రమంలో, అంటే ప్రతి స్కూల్లో కూడా చిన్నపిల్లలకి జై జైలనండి జై జైలు జాతి నేతలకు జై జైలు అనే పాట ప్రతి అంటే ప్రతి ఒక్క నెహ్రూ గారు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు, మనకి పిల్లలకి కూడా ఒక జీకేగా ఉపయోగిస్తుంది. అది నాన్నగారు సేకరించి మరి ఆ పుస్తకాన్ని రాశారు. వాటిని నేను మా పక్కనుండే పిల్లలకు కూడా ప్రతి క్లాస్కి నాకు అప్పచెప్పారు. ఒక్కొక్క క్లాస్కి సాయం.
గ్రహీతలు నేను ప్రకటిస్తున్నా, ఎవరికి తెలియదు. వాళ్ళు.
ఎంత దగ్గరయ్యారో అంతే దూరంగా ఉన్న సాహిత్యపరంగా ఎదుగుతున్న తరుణంలో ఎదుటివారి సూటిపోటి మాటలకు కొందరు అక్షరాలను పేర్చేందుకు కూడా వెనుకడుగు వేశారు. అంటే ఎదుగుతున్న వాళ్ళని ఏదో మాటలతో అణచివేయాలి, ఎదగనీయకుండా చేయాలి అని మనల్ని హింస పెట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది. వాటిని లెక్క చేయకుండా ముందుకు సాగుతున్నారు. ఇక విలియమ్స్ ఆవిడ పేరిట జనతా ఫౌండేషన్స్, గణేష్ పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో ఒక ఐదారు మందికి ఇవ్వాలనుకుంటున్నా. అనంతపూర్కు చెందిన దేవకి గారికి, విశాఖపట్నంకు చెందిన దేవులపల్లి పద్మజ గారికి, తిరుపతికి చెందిన విజయకుమారి ఆవిడకు, కడపకు జిల్లాకు చెందిన చిట్టి మాధవి గారికి, అదేవిధంగా సికింద్రాబాద్కు చెందిన ఇండ్ల సంధ్య గారికి, తర్వాత కాకినాడకు చెందిన నాగజ్యోతి గారికి, ఇక బాల సాయి యువ అవార్డు గ్రహీతగా నీరజను ప్రకటన చేస్తున్నా. అతి తక్కువ సమయంలో తన వేదనలన్నీ కూడా అక్షర రూపంలో పేరుస్తూ తన పెరిగిన వాతావరణంకు భిన్నంగా ఈరోజు జీవనం సాగిస్తూ ఉంది ఆవిడ. ఆ పాప తన వచ్చినప్పుడు మాటల తీరు, వ్యవహరించిన తీరు ఇప్పుడు టోటల్గా చేంజ్ అయిపోయారు అన్నమాట. అంటే సమాజంలో నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, అన్నిటిని భరించాలి, ఒక అడుగు ముందుకు వేయాలి, నేను ఆగిపోకూడదు, ముందుకు సాగాలి, ఎవరేమనుకున్నా నా లక్ష్యం సాధన కోసం నేను దేనికైనా సిద్ధమే అని ఒక అడుగు ముందుకు వేసి రేపటి తరానికి ఒక బాటగా నిలవాలి చేందుకు కృషి చేస్తున్నందుకు ఈ సాహిత్య అవార్డు గ్రహీత ఇవ్వడం జరిగింది. ఇక మా నాన్నగారి పేరిట నారాయణ శెట్టి అవార్డును చందనకు ఈ ఏడాది ప్రకటన చేస్తున్నా. ఎందుకంటే మా నాన్న టోటల్గా ఒక నిండు చందమామ, అంటే గ్రహణం పట్టినట్టు ఆయన కూడా కొన్ని ఇబ్బందులు మాకు పడినా నేను పుట్టింది సమాజం కోసమే అని చెప్తూ ఉండేవాడు, నీకోసమైతే మరణించు, జనం కోసమైతే బ్రతుకు, అందుకే జన్మనిచ్చాడు దేవుడు. దానికి అనుకూలంగా వెళ్ళాడు. ఆ మార్పు చేస్తాడు ఆయన. ఆ మార్పు చందనంలో కనిపించినందుకు మా నాన్నగారి పేరిట అవార్డు ఈ ఏడాది, అప్పుడు కరోనా సమయంలో ఇచ్చాము, స్వర్ణలత గారికి అనుకుంటాను, తర్వాత మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ సార్థకత, ఆ ప్రేమ తత్వం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఆ మార్పు జరుగుతున్నది కాబట్టి ఇది అవార్డులు మీకు ఒక బాధ్యతగా కావాలని, అవార్డుల కంటే మీలో ఉన్న ప్రతిభను గుర్తించి ఇవ్వడం జరిగింది. ఇది పేరు కోసమో మెప్పు కోసమో ఇచ్చే అవార్డులు వ్యక్తిని కాదు నేను. కొంతమంది కొంత కొన్ని ప్రాంతాలలో ఏదో తీసుకొని ఏదో అవార్డులు ఇస్తున్న ప్రచారం కూడా సాగుతున్నది. అటువంటికి నేను చాలా దూరం. నాగజ్యోతి గారు అంటారు ఎప్పుడు, సరే ఎప్పుడు ఎట్లుంటారో ఎప్పుడు ఎలా వ్యవహరిస్తారో మాకు పక్కనుంటే మాకు కూడా తెలియదు అంటారు. తెలపడం కాదు, ప్రతిభను గుర్తించడం నా బాధ్యత. ఆ ప్రతిభను గుర్తించి ముందడుగు వేయడమే మీరు ఇది ఒక అడుగు ముందుకు వేయాలని సాగిస్తూ, నాకు ఈ ఏడాది ఇన్నేళ్లలో ఒక ఎత్తు అయితే రూపగారు సుధీ సుదూర ప్రాంతాన్ని సుధీర అన్నాను, స్వర్ణలత గారు నా సుదూర నాది అని ఆవిడ చెప్పడం జరిగింది. కానీ కీర్తనలతో గే పాటలతో అలరింపజేశారు. ఆవిడ ఉన్నంత వరకు నేనున్నంత వరకు ఈ కార్యక్రమాలకు పాల్గొనాలని కోరుకుంటూ మీతో పాటు మరికొందరిని అడుగులు వేసేలా ప్రయత్నించాలని. ఒకటి కేవలం ప్రముఖులే కాదు, బాల సాహిత్యంలో ఉన్న వాళ్ళు కూడా, మానస కానీ, చందన కానీ, నీరజ కానీ, పావని కానీ, ఇంకెవరైనా కానీ మీతో పాటు ఇంకా ఇద్దరు ఇద్దరిని ఆ సాహిత్య రుచి చూపించండి ఒకసారి. అప్పుడే మనకు కూడా ఒక సంతోషాన్ని కలిగిస్తున్నది. నేను పలానా ఆవిడ, ఆవిడ కూడా సాహిత్యంలో ఉండింది, ఏదో అలా పరిచయమైనాం, ఈరోజు ఈ స్థాయికి ఎదిగినామనే ఒక మాట వస్తుంది ఎప్పుడో ఒక చోట. ఆ మార్పు కోసం ప్రయత్నిద్దాం. మనకి ఈ సమయ పాలన పాటించాలి కాబట్టి ఒంటి గంటకు ముగించాలనుకున్నాను, ఒంటి గంటకే ముగింపజేసేలా అన్న నాకు కూడా నవరాత్రులు నవమూర్తులు వచ్చినట్టు తొమ్మిది మంది కరెక్ట్గా వచ్చారు. అరే బాబు అందుకని ఎక్కువ రాకూడదని దేవుడు ఆపాడు అక్కడ వాళ్ళని.
తొమ్మిది మందిని పిలిచాడు. చాలా సంతోషం. నాకు వెన్నంటే ఉంటూ కేవలం సాహిత్యపరంగా మీరు ఎలా ఉన్నారు, పత్రికా రంగంలో కూడా నాకు నిత్యం ఎన్ని మాటలు నేను అన్నా ఓర్పుతో సహనంతో వాళ్ళ కష్టాలని గుర్తించి వాళ్ళలో ఉన్న ప్రతిభను కూడా గౌరవిస్తూ మా ఫోటోగ్రాఫర్ రాముకు ఎంతో నమ్మకం. నా మీద కూడా అప్పుడు రుసు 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 అంటుంటాడు, కానీ అది ప్రేమ అనుకోవాలి అంతే. అది సమాజం అలా మార్చినప్పుడు అది ఎక్కడ ప్రదర్శించలేక నా మీద అప్పుడప్పుడు ఉంటాడు అలా. కానీ అదేవిధంగా సంజామలకు చెందిన రఫీ కానీ, మా సీనియర్ మోస్ట్ ఫోటోగ్రాఫరు అక్కడ ఏదో చేస్తున్నాడు కరణ్. పాపం వీళ్ళందరూ కరోనా సమయంలో దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు పైన అనుభవం ఫోటోగ్రాఫరు. ఎన్నో పత్రికలో చాలామందిని తొలగించారు కరోనా కారణంగా. వారిని వాళ్ళ కుటుంబాలను దృష్టి పెట్టుకుని మళ్ళీ నేను తీసుకోవడం జరిగింది కొంతమందిని. ఒకటి పని చేస్తేనే పత్రికా రంగంలో ఉండాలి, పని చేయకపోతే ఇంట్లో బయట పని చూసుకోవాలి. ఇదే సంకల్పంతో నాకు సువర్ణ జోషి అధ్యక్షతన ఈ కార్యక్రమం ఇది చిరునవ్వుతో చిందులు వేస్తూ ముందడుగు వేయిస్తూ అవార్డులకు కూడా ఒక వేదిక రావడం కూడా ఎంతో సంతోషాన్ని కలిగించింది. మేము నిజంగా మేము కరోనా తర్వాత ఎప్పుడు చేయలేదు, ఒకసారి ఏమో చేసాం ఈ ఇక్కడికి వచ్చినాక ఇద్దరికే. కానీ ఈసారి ఇంతమందికి ఇవ్వడం కారణం అంటే ఈ పేర్లు మీరు ఎక్కడైనా వెళ్ళండి, అనంతపూర్లో కానీ దేవకి కానీ, విశాఖపట్నం దేవులపల్లి పద్మజ గారు కానీ, ఆమె ప్రొఫెసర్ ఆవిడ ఆంధ్ర యూనివర్సిటీ, తిరుపతి చెందిన విజయకుమారి గారు, కడప చెందిన చిట్టి మాధవి గారు, సంధ్య సికింద్రాబాద్, తర్వాత కాకినాడ చెందిన నాగజ్యోతి గారికి విలియమ్స్ అవార్డు గ్రహీతలుగా ప్రకటించడం జరిగింది. ఇక నీరజ గారికి సాహిత్య యువ అవార్డు గ్రహీతగా ప్రకటించడం, చందన గారికి నారాయణ శెట్టి అవార్డు గ్రహీతగా ప్రకటించడం జరిగింది. ఈ సమావేశం ఇంతటితో ముగిస్తూ సభ అధ్యక్షురాలు చిరు మాటలు చెప్పాలని కోరుతున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి అభినవ జాషువా గారి జన్మదినం మరియు కవి సమ్మేళనం, ఈ రెండింటికి ఈ కార్యక్రమానికి రావడం ఒక ఎత్తైతే, వచ్చిన తర్వాత అధ్యక్షత స్థానాన్ని కేటాయించినటువంటి సత్యం సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడూ నాగజ్యోతి మేడం గారిని ఒకటే అంటాను, మీరు ముందుండి చెప్పండి, నేను వెనుకుండి మీ వెంట ఉంటాను అని. కానీ ఈరోజు నన్ను ముందుండి నడిపించే స్థాయికి నన్ను తీసుకెళ్లారు. నన్ను ఆ స్థాయికి నిలబెట్టినటువంటి సత్యం సార్ గారికి, నాగజ్యోతి మేడం గారికి, వీరిరువురికి అవును మీరు ఉండాలి అని చెప్పేసిన శోభామణి శోభామణి మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుదూర ప్రాంతం నుంచి వచ్చి మన కార్యక్రమాన్ని చక్కటి ఆహ్లాద వాతావరణ వాతావరణంలో నడిపించినటువంటి రూప గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి కవయిత్రులందరూ కూడా తమ సాహిత్యాన్ని ఇంత మంచిగా తమ అవకాశాన్ని వినియోగించుకున్నందుకు, మున్ముందు కూడా ప్రతి సంవత్సరం ఇదే రోజున ఇలాంటి అవకాశం కల్పించాలని కోరుతూ, ఈ కల్పించిన అవకాశాన్ని మనమందరం కూడా ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ జాతీయ కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేయాలని, ఆ ఏర్పాటుకు మనం కూడా ఆహ్వానితులుగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సత్యం సార్ గారికి మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, సార్ ఎప్పుడు అంటారు తమ తల్లిదండ్రుల ఆశీస్సులనే ఇలాంటి కార్యక్రమాలు చేయదలుస్తున్నాను అని. ఆ సంకల్ప బలమే మీకు తోడుగా మేమున్నాము అనేటటువంటి, ఎందుకంటే తల్లిదండ్రులు మించిన దైవం లేదు అన్నట్టు సార్ చెప్పే ప్రతి మాట కూడా తల్లిదండ్రులకు ఇస్తున్న విలువ, ఆ విలువ ఉన్నటువంటి వారి వెంట మేమందరం కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మీరు చేసే ఇలాంటి కార్యక్రమాలు ఎంతో మందికి స్ఫూర్తిని ఇచ్చేవిగా ఉన్నాయి. కాబట్టి మేమందరం కూడా మీతో పాటు నడుస్తూ ఈ సాహితీ కార్యక్రమాలకి మా వంతు కృషి చేస్తామని హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
ముగించే ముందు.
ఒక నిమిషం.